Welcome back to my channel. నేను మీ తేజస్విని. T six TV news వార్తలకి స్వాగతం.
దర్శయామి. రెండు అక్షంతలు తీసుకొని ఆ దీపంలో వేయండి అమ్మ మీరు ఇద్దరు. ఓ దీపం అక్కడ ఉంది, వాళ్ళు వేసేస్తారు. ఆ దంప దీపంలో ఓం దీపం పరంజ్యోతి దేవతాభ్యో నమః. సుప్రకాశో మహాదీపో సర్వత్రాపి విరాపః. దీపాన్ ద్వారయామి, దీపం దర్శయామి. ఓం శ్రీ దీపాన్ ద్వారయామి. అందరూ కూడా ముందు మీకు జన్మనిచ్చినటువంటి మీ తల్లిదండ్రులను స్మరించుకోండి. దేవుడు తర్వాత, ముందు తల్లిదండ్రులే దేవుళ్ళు. జన్మనిచ్చారు కనుక మనకు వాళ్ళే దేవుళ్ళు కనుక ముందు తల్లిదండ్రులను స్మరించుకోండి. తర్వాత మీ గురువు గారిని తలుచుకోండి. మీకు చదువు చెప్పిన గురువు గాని లేదంటే మీ గురువు మీ ఇంటి గురువు. ఓం శ్రీ మహాదేవతస్యాభ్యో నమః, మాతృపితృదేవతాభ్యో నమః. ఓం శ్రీ మహాన్ గురుదేవతాభ్యో నమః. ఓం శ్రీ గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠే సరస్వతి నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ శారదాయే నమః. సర్వమంగళరాజ నమస్తు. మహాదేవతస్యాభ్యో నమః. సర్వమంగళ విరాజ నమస్తు. అందరూ కూడా మీ యొక్క తల్లిదండ్రులను, గురువు గారిని, మీ యొక్క కులదేవతను తలుచుకున్న కులదేవతను కూడా తలుచుకోండి. అత శ్రీమా వాసవి కన్యకా పరమేశ్వరేభ్యో నమః. సర్వమంగళరాజ నమస్తు. మహాగణాధిపతయే నమః. కొన్ని అక్షంతలు తీసుకొని అమ్మవారి పైన వేయండి. అందరూ ఒకరు చేయబట్టుకున్నా సరిపోతుంది. ఓం శ్రీ మహాం గౌరీ గణపతయే నమః. వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. సద్యో జాత ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః. సర్వమంగళ నిరాజనమస్తు. ఓం శ్రీ గణపతయే నమః. ఓం అందరూ కూడా రెండు చేతుల్ని భూమాత ఆనించండి. ఎందుకంటే మనము కింద ఈ భూమండలం అంతా పైన నివసిస్తున్నాం. ఈ భూమండలం అంతా కూడా అమ్మవారి సహకారంతోనే మనం ఏం చేసినా కానీ ఆ భూతల్లి మనను సహకరించి మనకు ఇంకా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం కనుక ఆ భూమండలాన్ని స్మరించుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచ దేవతస్యాహ ఏతేషాం భూమిపారక. ఓం శ్రీ లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామింద్రదశ్యామి హృదయస్థో జనార్దన. అక్షంతలు తీసుకోండి, రెండు గింజలు తీసుకొని వాసన చూసి ఎడమ భుజం పై నుంచి వెనకాల వదిలేయండి. ఓం సహస్రశీర్షం వేదం విశ్వాక్షరం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవం హరిం విశ్వాత్మానం అక్షరాం స్థాపయామి. సర్వమంగళరాజనమస్తు మహాగణాధిపతయే నమః. సత్యోజాతాం ధారయామి. ఆచమ్య ప్రాణామయామి. ఆ గ్లాసులో నీళ్ళని తీసుకొని కళ్ళకు అద్దుకోండి, నేత్రాశమ్యం చేసుకోండి, సరిపోతుంది. ఓం శ్రీమత్ కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం శ్రీ మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. అత నేత్రాశమ్యానంతరం శుద్ధాచమనీయ స్థాపయామి. మహాకంకణ అక్షరాంధవనాం దివ్యం చెప్పండి. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. అంటే మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో, పూజ గాని, వ్యాపారం గాని, విద్య గాని, ఉద్యోగం గాని, ఎలాంటి అటంకాలు లేకుండా కార్యసిద్ధి జరగాలి స్వామి వినాయక అని ఆ ముందుగా ఆ వినాయకుడికి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ గణాధిపతయే నమః. నేత్రాశమ్యానంతరం అత కలశోదకేన స్థాపయామి. సర్వమంగళ నిరాకృతమస్తు. కలశంలో కొంచెం గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోండి, కలశ పూజ చేసుకోండి. అత కలశోదకేన స్థాపయామి. సరే, గోత్రనామాలు లిస్ట్ ఇస్తారా? గోత్రనామాలు అయిపోయినాయా? ఓం శ్రీ గణాధిపతయే నమః. సత్యో జాత ప్రవక్ష్యామి. సత్యో జాతాయ వై నమో నమః. కలశోదకేన స్థాపయామి. ఓం గంగే చైవ యమునే చైవ గోదావరి తుంగభద్రా కృష్ణ కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ కలశోదకేన స్థాపయామి. ఓం శ్రీమా కలశే సదామదే కలశం సమస్మితః కలశ స్థాపయామి. కలశస్యముఖే రుద్రో కంఠే విష్ణుమూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృప్రార్థః కుక్షితో సాగర సర్వే. కలశం పైన చేపెట్టుకున్నాము. కుక్షి కుక్షితో శ్రీమా సాగర సర్వే సప్త దీపావసుందర. కలశం పైన చేపెట్టండి. పసుపు కుంకుమ వేసారు కదా, వేసేసి చేపెట్టండి. కలశముఖే రుద్రో కంఠే విష్ణుమూలే తత్రస్థితో బ్రహ్మ మధ్యే మాతృప్రార్థః కుక్షితో సాగర సర్వే సప్త దీపావసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదం సహితః గంగే చేవాయ దేవః. అత గంగం స్థాపయామి శ్రీ అత శ్రీ కలశోదకేన స్థాపయామి. అత కలశానంతరం పూజ ద్రవ్యాన్ని ఓంకార కృతే ఓం అని రాయండి. అందులో ఓంకార కృతే ఓంకార బిందు సంయుక్తం నర్జం దిజాంచ ఒకతః కామదం మోక్షదం వందే ఓంకారాయ నమో నమః. కలశ స్థాపయామి. ఆ పూల ఆ పూతో నీళ్ళు తీసుకొని అక్కడ కొద్ది మండపంలో నీళ్ళు అమ్మ రాపించుకోలేదా? అదే రాయ పర్లేదు.
ఓకే ఓకే వస్తున్నారమ్మా. ఆ నీళ్ళు తీసుకొని మండపం పైన మీ తల పైన వేసుకోండి. అత పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష, మండపానాన్ని సంప్రోక్ష, దైవాన్ని సంప్రోక్ష, యజమాని సంప్రోక్ష. అత శ్రీమద్ గణపతి పూజానాం గౌరీ పూజానాం కరిష్యామి. గణపతి దేవతాభ్యో నమః. పూర్వంగ సేతుపుష్టాయ శ్రీమాన్ గం గణపతే నమః. ఓం శ్రీమాన్ పూర్వంగ విశేషపుష్టాయ శ్రీమాన్ స్వస్తి చాంద్రమానేన స్వమాచపతిం బహురాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆజ్యోహ శ్రీరాజ్యమహాశ్వేతవరార్కే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేధో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్థ ఈశాన్య దేశే స్వస్తి చాంద్రమానేన విశ్వావసోనామ సంవత్సరే శుభయోగే శుభయోగే శుభమాసే శుభయోగే పౌర్ణమ్యాన శుభదితో వాసరో వాసరస్తు బుధవాసరే శ్రీమా ప్రాతకాలే శుభయోగే శుభకరణే జోగిపేట పట్టణే గోశాల ప్రాంతే శుభయోగే శుభకరణే మంగళ విశేషవష్టాయాం శుభదితో శ్రీమాన్ శ్రీమద్ గోత్రోద్భవస్య యజమానస్య వంశోద్భవస్య యజమానాం గోత్రోద్భవస్య యజమానస్యానాం చెవెల్ల గోత్రో.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.